ఏసీఆర్ మూవీస్ యూట్యూబ్ ఛానల్ ప్రారంభోత్సవ వేడుకల్లో ఎల్ఎండి కాలనీలోని శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హాస్య కిరీటి Navula Raraju, RA Nanda, central censor board member Rangu Bhaskarachari, చిత్ర నిర్మాత ఎర్రమరాజు పల్లవి చరణ్ రాజు నాతో కలిసి ఛానల్ ప్రారంభోత్సవం సందర్భంగా వారు మాట్లాడారు. తమ మొదటి లఘు చిత్రం మరదలు మనసు పడితే షూటింగ్ని ప్రారంభించామని తెలిపారు. మరదలు మనసు పడితే చిత్రంలో నటిస్తున్న ఆర్టిస్టులు అందరినీ పేరు పేరున ఆయన అభినందించారు. అనంతరం చిత్ర నిర్మాత నటులు ఎర్రమరాజు చరణ్ రాజు మాట్లాడుతూ తనకి చిన్నతనం నుంచే నటనపై మక్కువ ఎక్కువ అని, తన తల్లి Erramaraju Vasumathi All India Radio Doordarshan గాయకురాలు కావడంతో తన నుంచి తనకు కూడా జానపదాలు ఆలపించడం, స్టేజ్ నాటకాలు వేయడం ఆసక్తిగా మారినట్లు పేర్కొన్నారు. తన 13వ ఏట మొదటిసారి స్టేజ్ ఎక్కి జానపదాలు ఆలపించడం, నాటకాలు ప్రదర్శించడం మొదలెట్టానని, Raga cultural academy, Sneha cultural academy, Subhan cultural అకాడమీల సంయుక్త ఆధ్వర్యంలో karimnagar కళాభారతిలో 1999లో జానపద గంధర్వ అవార్డు, ఉత్తమ స్టేజీ ఆర్టిస్ట్ అవార్డులను స్వంతం చేసుకున్నానని ఈ సందర్భంగా ఆయన తెలిపారు. 2023లో మొట్టమొదటిసారి అక్కినేని నాగేశ్వరరావు గారితో కలిసి మట్టి మనిషి అనే ఈటీవీ సీరియల్లో నటించడం తన అదృష్టమని, ఆ తర్వాత చాలా సీరియల్స్, సినిమాలలో చిన్న చిన్న పాత్రలు పోషించినట్లు, 2024 సంవత్సరంలో తన వృత్తిరీత్యా karimnagar కు బదిలీ కావడం, దర్శకుడు రామ్ మొగులోజీని కలవడం, రామ్ సారథ్యంలో పలు లఘు చిత్రాలలో నటించి నేడు తానే స్వంతంగా ఏసీఆర్ మూవీస్ అనే పేరుతో ప్రేక్షకుల ముందుకు వస్తున్నట్లు, తనని తన ఛానల్ని ఆదరించాలని ప్రేక్షకులను కోరారు. ఈ కార్యక్రమంలో దర్శకుడు రామ్ మొగులోజీ, ఆర్టిస్టులు దూలం తిరుపతి, రూప, మౌనిక, పురుషోత్తం, ప్రొడక్షన్ మేనేజర్ కోదండరాం తదితరులు పాల్గొన్నారు.